వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఉద్యోగ సంఘాలంతా కూడా సంచలన నిర్ణయం అయితే చేశారు. మరి ఏంటి వివరాలు అనేది చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయండి. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగుల యొక్క సమస్యలు తీర్చాలని ఎన్నోసార్లు అయితే చర్చలు అయితే జరిపారు. మరి యొక్క చర్చలపై నిర్ణయం అయితే చెప్తారా లేదంటే ఉద్యమించమంటారా అని చెప్పేసి ఏపీజేఏసీ అమరావతి ఉద్యోగ సంఘాలంతా కూడా సంచలన నిర్ణయం అయితే చేశారు. మరి ఉద్యోగ సంఘాలతో మంత్రివర్గ ఉపసంఘం చర్చించిన అంశాలపై ప్రభుత్వ నిర్ణయాన్ని వెల్లడించకుంటే ఈ నెల ఇరవై రెండున ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని ఏపీజేఏసీ అమరావతి హెచ్చరించింది. ఇక విజయవాడలో శుక్రవారం ఐకసా ప్రతినిధులు సమావేశమైతే అయ్యారు. మరి ఈ యొక్క సందర్భంగా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బొప్పరాజు వెంకటేశ్వర్లు, పలిశెట్టి దామోదర్రావు మాట్లాడుతూ ఉద్యోగులకు సుమారు ఇరవై వేల రూపాయల కోట్ల బకాయిలైతే చెల్లించాలి, కానీ ఇంతవరకు కూడా ఒక్క ప్రయోజనం కూడా చూపించలేదని అయితే ఈ యొక్క సందర్భంగా తెలిపారు. మరి వచ్చే నెలాఖరు వరకు జీపీఎఫ్, సరెండర్ లీవులు, మెడికల్ రీయింబర్స్మెంట్కు చెందిన ఐదు వేల కోట్లు చెల్లిస్తామని గత సమావేశంలో హామీ ఇచ్చారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే, ఆల్రెడీ ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇక ఉద్యోగులకు తక్షణమే ఐఆర్ ప్రకటించాలి. రెండు వేల నాలుగుకు ముందు ఉద్యోగాల నియామకాలు పూర్తి చేసుకున్న వారికి కేంద్ర ఉత్తర్వులు యాభై ఏడు యాక్ట్ ప్రకారం పాత పింఛన్ విధానంపై స్పష్టమైన నిర్ణయాన్ని అయితే తెలిపాలి. మరియు రెండు వేల ఇరవై మూడులో ఇవ్వాల్సిన రెండు డిఏలు వెంటనే ప్రకటించాలి. పొరుగు సేవల ఉద్యోగులకు జీతాలు పెంచాలి. ఉద్యోగుల ఆర్థిక అంశాలపై ఆ రోజు చర్చించిన అంశాలపై సంఘాలకు స్పష్టత ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేశారు. మరి చూడాలి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తూ ఉద్యోగులకు సానుకూలంగా స్పందించడమే కాకుండా ఉత్తర్వులు జారీ చేస్తారా లేదా అనేది. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఛానల్లో డైలీ ఫాలో అవ్వండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.